ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో పుష్కరాలు అంటే ఏమిటి, 2024 సంవత్సరంలో ఏ నదికి పుష్కరాలు రానున్నాయి, పుష్కర స్నానం ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు ఆచరించవచ్చును, పుష్కరుడి కథ, చేయవలసిన దానాలు అనే విషయాల గురించి తెలుసుకుందాం. భారతీయుల దృష్టిలో నది ప్రవహించే నీరు మాత్రమే కాదు, జీవాన్నిచ్చే శక్తి, తాపం తీర్చే వనరే కాదు, ప్రాణం నిలిపే తల్లి కూడా. అందుకే నదిని దేవతగా పూజిస్తాం. ప్రతి భారతీయుడు తన జీవితకాలంలో ఏదో ఒక సమయంలో నదిని దర్శించుకోవాలని తాపత్రయపడతాడు. అనాదిగా తన తరాల నిలబెడుతున్న నది పట్ల మనిషిది కృతజ్ఞత మాత్రమే కాదు, ఆరాధన భావం కూడా. ఆ నది తీరాన్ని పితృదేవతలను తలుచుకుంటాడు. నదీ జలాలను అర్ఘంగా సూర్యుడికి సమర్పిస్తాడు. ఆ నీటిలో తడిచి వాటి నెత్తిన చల్లుకొని 3 మునకలు వేసి తరిస్తాడు. అందుకు కల్పించుకున్న ఓ అపురూప సందర్భమే పుష్కర స్నానం. నర్మదా, సింధు, కావేరి అంటూ నీటిని పవిత్రం చేసే మంత్రం చెప్పుకుంటాడు. 2024 సంవత్సరం నర్మదా పుష్కరాలు మే 1వ తేదీ నుండి ప్రారంభమయ్యి మే 12వ తేదీన ముగుస్తాయి. పుష్కరాల సాంప్రదాయం వెనుక ఉన్న కథల్లో ఎక్కువగా వినిపించే కథ ఇది. పూర్వం తుందిలుడు అనే ఋషి ఉండేవాడు. ఆయన శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఘోరమైన తపస్సు చేశాడు. ఆ తపస్సునకు మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమని అడిగితే, నీలో నాకు శాశ్వత స్థానం లభించేటట్టు అనుగ్రహించమని వేడుకున్నాడు తుందిలుడు. అతని భక్తికి మెచ్చిన శివుడు తనలోని జలశక్తికి ప్రతినిధిగా మారమని తుందిలుణ్ణి అనుగ్రహిస్తాడు. జలం లేకుండా జీవం లేదు కాబట్టి తుందిలుడికి పోషించేవాడు అనగా పుష్కరుడు అనే పేరు స్థిరపడింది. ఇదిలా ఉండగా బ్రహ్మదేవుడు తన సృష్టిని కొనసాగించడానికి జలశక్తి అవసరమైంది. దాంతో పుష్కరుణ్ణి తనకు అండగా ఉండమని ఆహ్వానించాడు. శివుడి అనుజ్ఞతో పుష్కరుడు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి సృష్టికి సాయపడ్డాడు. బ్రహ్మ పని పూర్తయినప్పటికీ పుష్కరుణ్ణి వదులుకోవడం ఆయనకి ఇష్టం లేకపోయింది. అలా పుష్కరుడు బ్రహ్మ దగ్గరే ఉండిపోయాడు. కొన్నాళ్లకు దేవగురువైన బృహస్పతి భూమి మీద ఉన్న జీవులందరినీ తన జలశక్తితో పాప విమోచనం చేయగలిగే పుష్కరుణ్ణి తనతో పంపమని బ్రహ్మను అభ్యర్థించాడు. పుష్కరుణ్ణి శాశ్వతంగా వదులుకోవడం ఇష్టం లేని బ్రహ్మదేవుడు ఓ మధ్య మార్గాన్ని సూచించాడు. బృహస్పతి ఒక ఏడాదిలో ఏ రాశిలో అయితే ప్రవేశిస్తాడో నాటి నుంచి 12 రోజుల పాటు ఒక నదిలో ఉండమని సూచించాడు. అలా 12 రాశులకు 12 నదులను కేటాయించాడు. గంగానది మేషరాశి, నర్మద వృషభం, సరస్వతి మిథునం, యమున కర్కాటకం, గోదావరి సింహం, కృష్ణ కన్య, కావేరి తుల, భీమ తామ్రపర్ణి వృశ్చికం, తపతి బ్రహ్మపుత్ర ధనస్సు, తుంగభద్ర మకరం, సింధు కుంభం, ప్రాణహిత మీనం. ఇలా 12 నదులకు 12 రాసులను కేటాయించాడు. హిందూ పురాణంలో నర్మదది ఓ ప్రత్యేక స్థానం. స్కంద, కూర్మ, మత్స్య పురాణాల్లో నర్మద వృత్తాంతం కనిపిస్తుంది. శివుడి దేహం నుంచి పుట్టినది కాబట్టి అయోనిజ అని, పరమేశ్వరుడికి ప్రీతికరమైనది కాబట్టి నర్మదా అని, అలలతో ఎగురుతూ ప్రవహించేది కాబట్టి రేవా నది అని పిలుస్తారు. ఇవే కాకుండా పూర్వగంగా, సోమోద్భవ లాంటి చాలా పేర్లే కనిపిస్తాయి నర్మదకు. పుష్కర స్నానాన్ని ఓ పవిత్ర కార్యంగా భావించాలే కానీ మురికిని వదిలించుకునే అభ్యంగనంగా కాదు. అందుకే శుభ్రమైన దుస్తులతో సంకల్పం చెప్పుకొని 3 మునకలు వేయాలి. నదిలో నలుగురు స్నానం చేస్తున్న చోట బట్టలు ఉతుకుతూ సబ్బు రాసుకుంటూ ఉంటే అది పుష్కర స్నానం అనిపించుకోదు. స్నానం ఆచరిస్తున్న సమయంలో ఇష్టదైవాన్ని స్మరించుకోవాలి. జీవకోటి దాహార్తిని తీరుస్తున్న నదీమా తల్లికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. స్నానం పూర్తయిన తర్వాత నర్మదాదేవికి, త్రిమూర్తులకు, బృహస్పతికి, పుష్కరుడికి, సప్తఋషులకు, అరుంధతికి అర్ఘాలు అందించడం విధి. పితృదేవతలకు కూడా నీరు వదిలి బయటకు వచ్చిన తర్వాత విభూతి, కుంకుమలు అద్దుకోవాలి. ఆపై తీరం సమీపంలో ఉన్న ఆలయానికి చేరుకొని దైవ దర్శనం చేసుకోవాలి. పుష్కరాలు జరిగే 12 రోజుల్లో రోజుకో తరహా దానం చేయాలని పెద్దలు సూచిస్తున్నారు. మొదటి రోజు సువర్ణం, రజతం, ధాన్యం, భూమి. రెండవ రోజు వస్త్రం, లవణం, రత్నం. మూడవ రోజు బెల్లం, అశ్వశాఖ, ఫలాలు. నాలుగో రోజు నెయ్యి, నూనె, పాలు, తేనె. ఐదవ రోజు ధాన్యం, శకటం, వృషభం, హలం. ఆరవ రోజు ఔషధం, కర్పూరం, చందనం, కస్తూరి. ఏడవ రోజు గృహం, పీట, మంచం. ఎనిమిదవ రోజు చందనం, కందమూలాలు, పుష్పమాల. తొమ్మిదవ రోజు పిండం, కన్య, దాసి, కంబలి. 10వ రోజు శాకం, సాలగ్రామం, పుస్తకదానం. 11వ రోజు గజదానం. 12వ రోజు తిల అనగా నువ్వులు దానం చెయ్యాలి.
పెద్దలను తలుచుకునేందుకు, వారి పట్ల కృతజ్ఞత చాటేందుకు, వారి ఆశీస్సులు తీసుకునేందుకు పుష్కరాలు ఓ మంచి సందర్భం. పుష్కర సమయంలో గతించిన పెద్దలకు శ్రాద్ధకర్మలు చేస్తే వారికి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని, వంశం వృద్ధి చెందుతుందని నమ్మకం. పిండ ప్రదానం చేయలేని వారు నువ్వులు నీళ్లతో తర్పణాలు విడిస్తే సరిపోతుంది. మాతాపితరులు మరణించిన తిథి రోజున శ్రాద్ధకర్మలు చేస్తే మరీ మంచిది. కేవలం గతించిన మన పెద్దలకే కాదు, సమీప బంధువులకు, స్నేహితులకు, ఆత్మీయులకు కూడా పిండ ప్రదానం చేయవచ్చును. అంతేకాదు, పుష్కరుడితో పాటు సకల దేవతలు కొలువై ఉండే ఈ సమయంలో ఆ నీటిని కొంత ఇంటికి తెచ్చుకొని వాటి సంప్రోక్షణ కోసం వాడుకోవడం ఆనవాయితీ. పుష్కరాలు జరిగే నదీ తీరాన భజనలు, కీర్తనలతో భక్తులు నదీమాతల్లిని కొలుచుకోవడము, నదికి వాయినాలు సమర్పించుకునే ఆచారం కూడా కొన్ని ప్రాంతాల్లో ఉంది. నదీమాతలకి దీపదానం కూడా చేస్తారు.